ఒక్కడే వచ్చిండా మళ్ళీ?
ఆ ఒక్కడే వచ్చిండు. ఆ
అలనాడే చెప్పినా నాటువంటి సుందర పుట్టలేదు, పుట్టినా దక్కలేదు. మళ్ళీ మీ అన్నకి ఎవరు ఇస్తారయ్యా పిల్ల? మీ అన్నకి పిల్లలు ఎవరు ఇస్తారు? ఒక్కడే వచ్చిండు, తెస్తా తెస్తా అని పోయిండు మల్లయ్య. ఏడుల భూమి మల్లయ్య ఏడు వాళ్ళ వైపు పీనుగోల వచ్చినా మల్లయ్యో. తేలంటే తేలే కదా.
తేలే తేలే.
అవని వీళ్ళ ప్రారంభం ఒకవేళ చెబుతాడు నీళ్ళు పట్టుకొని వేడుకొని ఎదుర్కొని కలిగిన లోగిలు నింపుకుంటారన్నది. భర్తను మించిన భాగ్యం లేదు, మొగుడు మించిన దైవం లేదమ్మా. చెంబుతోటి నీళ్లు చేత మంగళాన్ని పట్టుకొని అడవిల్లా బౌరమ్మ రామ రామ మల్లయ్య దగ్గరికి వచ్చినది.
మల్లయ్య దగ్గరికి వచ్చినారే
ఎడమ కూరలి వాలి గుండె నింపింది, కుడికిళ్ళి వాలి ఎడమగా నింపింది. కాదాలు కడగబట్టే బ్రోరమ్మ,
పాదాలు కడగబట్టే
పాదాలు కడగబట్టే ఓ దేవుడు.
పాదాలు కడగబట్టే ఓ దేవుడా,
ఇక మొదటి పాదం కూడా కడగబట్టే,
కూడా కడగబట్టే,
రెండవ పాదం వల్ల కడగబట్టేనా,
ఇక రెండవ పాదమల్లా కడగబట్టే.
ఇక మూడవ మరిది ఓయమ్మో ఓయమ్మ ఓయమ్మో.
ఏమైంది వదినే? ఏమైంది?
అక్కడ రెండు కాళ్ళు లేవు, మూడు కాళ్ళు ఉన్నాయి మల్లయ్యకు. ఓ మరిది, అందరికి రెండు కాళ్ళే ఉంటాయి, మీ అన్న వల్ల మూడు కాళ్ళు ఉన్నాయ్యా.
ఆ నువ్వు కట్ట కాదని మంచిగా చూడు, రెండే ఉంటాయి, మూడెక్కడి
మధ్యలోకి వచ్చింది కావాలి. అది కాదు కాదు, రెండే ఉంటాయి.
బామా రెండే ఉంటాయా?
కాలే కాదు.
మా అందరి మధ్యలో వచ్చింది.
అయితే నా భ్రమణ అయితే ఆ
ఆ నీ భ్రమ అయితే వదినే అన్న వల్ల నా పోయి నీకు సంథింగ్ తెస్తానన్నాడు కదా, నువ్వు భ్రమ పడుతున్నావు సంథింగ్ తెచ్చిందేమో అని.
ఆ అయితే ఏ అయితే నా భ్రమ భ్రమ ఉన్నా అంటావు.
తేలే, రెండే ఉన్నాయి చక్కగా చూడు, మళ్ళొక పారి అడుగు. ఆ మళ్ళొక పారి అడుగు.
అయితే మొక్కజొన్న కంకికి మసాలా ఎక్కువ వేస్తే మూడు కంకులు పెడుతుంది.
అవును, ఏమి అలాగే మసాలా
ఈయన కూడా మసాలా ఎక్కువ మూడు కాళ్ళు మొలిచినాయా?
ఏ కాదు కాదు, ఏం లేదు, నేను మళ్ళొకసారి అడుగు.
ఏమో ఇవాళ ఎక్కువ
మళ్ళీ కడుగుంటావా?
ఆ మళ్ళీ అడుగు.
ఆడవిల్ల బౌరమ్మ మగ మల్లయ్య దగ్గర ఏడు వచ్చింది.
ఆ
కాళ్ళు కడగబట్టనమ్మా ఓ దేవుడో,
కాళ్ళు కడగబట్టేనమ్మా ఓ దేవుడు,
ఒకటో పాద వల్ల గడగబట్టే,
అయ్యా ఒకటో పాదమల్లా కడగబట్టే,
అయ్యా రెండవ పాద వల్ల గడగబట్టే,
అయ్యా రెండో పాదమల్లా కడగబట్టే.
అయ్యా మూడు. ఓ మరిది, ఓ మల్లయ్యా, అది ఉట్టికాలు కాదు బట్టడా కాదు మల్లయ్యా.
ఓ ఓ
బామా
నువ్వు అనుకున్న పని నెరవేర్చుకొని వచ్చిన మల్లయ్యో మల్లయ్యా.
మల్లయ్య
నిన్ను చూస్తే నాకేమో అనుమానం అనిపిస్తుందని ఒకసారి ఇక్కడ వంగు మల్లయ్యో.
ఓ
నాకెన్నో అనుమానం అనుమానం అనిపిస్తుంది కదా.
నీకు మరి మూడోది కనబడ్డదా?
అవునా, మూడు కాలు కాదు, మళ్ళీ మధ్యల కాలు ఒట్టి కాలు కూడా కాదు.
పక్కా చూసినావా?
చూసిందయ్యా,
ఒక్క
ఒకసారి వంగుమనే వంగుమనే.
చూసేపటికనే నాకు నాకెన్నో అనుమానం.
బామా
ఒకసారి ఈ కాలు ఒకసారి ఇట్లాను
ఇగో ఇట్లా అంటున్నా.
అన్నా, అరే ఇక్కడ ఒక్కటే ఉన్నది. ఒకసారి ఈ కాలు ఇట్లాను,
ఇగో రెండు కాళ్ళ అన్న.
ఈ కాలు ఇట్లా, ఏం అనుమానం లేదు. ఒకసారి ఈ చెయ్యి ఇటాను,
చెయ్యండి.
ఇగో
అరే ఒక్కటే చెయ్యి ఉన్నది, నీడలేమో రెండు కనబడుతున్నాయి.
ఆ విషయం
మరి ఈ చెయ్యి ఇటాను
ఇగో అన్న.
అన్నవా? ఓ ఏమని ఒకసారి ఒకసారి వెనక కొంగు,
వెనక కొంగు. ఇగో వంగిన.
ఒకసారి రెండు కాళ్ళు లావట్టు
నేను ఏమంటున్నా అనే
లావట్టు అయ్యా. ఒకసారి ముంగటి కొంగ అయ్యా.
ముంగడికా. ఇగో
ముంగటి కొంగు వల్లప్పుడే బాలకేతమ్మ కళ్ళ పెడుతున్నది. ఓ మల్లయ్యా, అది ఎవరున్నారు రమల్లరా, అది ఎవరున్నది రామో రామా, అది ఎవరున్నది ఎవతయ్యా? అది ఎవతి ఎవతివే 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 నువ్వు ఎవతివే నువ్వు? నీ గొల్లలో కొంచెం మాటలైంది కాదు కానీ కాదు అది నా మొగన్ దగ్గరికి ఎందుకు వచ్చినావు నువ్వు?
ఇక్కడ చమట కాదే
కాదు, నా మొగన్ దగ్గరికి ఎమ్మడి పెట్టుకొని వచ్చిన ఎవదయ్యా అది? ఎక్కడికి వెళ్ళే పని మన ఇంట్లో పని మనిషా?
నా నీ మొగుడా ఏడవంటాడే నీ మొగుడు?
మన ఇంట్లో పని మనిషి అది.
పని మనిషా?
అమ్మో
పని మనిషి మన ఇంట్లో పని మనిషి లేకుండే ఎమ్మడి పెట్టుకొని ఏమో నవ్వుతుంది, ఏమో గిట్ల గిట్ల గట్ల గట్ల అంటుంది.
ఓ కదా దాని పారువాడు దాని కాడికి పోతావు. పెద్ద పారువాడని
దేవుడు నాయి దేవుడు, మొగడు నాయి మొగడు.
నీ మొగుడానే మొగుడు నాయి మొగుడే మొగుడు నాయి మొగుడే.
ఓ సమితి, నా దేవుడు నా దేవుడే, నా దేవుడు ఒంటరి ఉండ చూసి, దేవుడు ఒంటరి ఉండ చూసి నువ్వు ఎమ్మడి వాడి వస్తునే గుట్టల్లా మూడొస్తువా, గుట్టల్లా గుట్టల్లా
నాకు నాకు ఉందో నీ దాంట్లో ఏంది ఎంత చూస్తుంది? ఓ, నిన్న నువ్వు మంచిగుంటే నీ ఊరు నా కాడికి ఎందుకు వచ్చినే?
దానికి వస్తే ఎమ్మడి వాడు వస్తునే కానీ నీ దగ్గరికి రాగానే ఎమ్మడి వాడు వస్తుండే కానీ
నువ్వు నువ్వు చూపిస్తే నీ ఊరు నా కాడికి నన్ను గట్ట కాదే.
అది కాదే. ఇగో మీరు కొట్లాడకరి. నన్ను ఈడికి ఇగో ఈ కాలు నువ్వు తీసుకో.
అట్లేం అవసరం లేదు.
సమితి ఏడబడ్డాదానివే, ఏమి కూలా ఉన్నదే, ఏమి కూలా ఉన్నది, ఇది ఏం కులమే సమితి, ఇది ఏం కులమే?
నాదానే నాది గొల్ల కూరమే నాది.
ఎక్కడికయ్యా ఏడికెళ్ళి గొల్ల కులమా?
ఆ నన్ను మెచ్చి పెళ్లి వచ్చిండే
ఆ గొల్ల కులా ఉన్నదే, గొల్ల కూర వండవే, గొల్ల గొల్ల వాసనే, మిటి మిటి వాసన, రొచ్చు రొచ్చు వాసన.
కాదే నాది గొల్ల కూర, నీదేం కూర లమ్మిడి?
నాది బల్లె కులమే, బహు గొప్ప బల్లె కూడా వండవే,
నీదా బట్టలు, నీ లంజ నీ లంజ కూర ఉన్నది, నీ లంజ కూర ఉన్నది, నీ లంజ కూర ఉన్నది.
బహు గొప్ప కులమే.
అత్త అత్తకొట్టు పెట్టిన అత్త నాటి కులమే నీది.
కాదే బల్లెల్లో మేమంటే లింగాలు లింగాలు కదా, సూర్పు లింగం, సుందరక లింగం, మసిక మంటల లింగం, మాణిక్యానికి లింగము, ఆ వెయ్యి కోటి లింగాలు నన్ను.
అమ్మో నువ్వా ఎట్లా పాడుపడ్డావు కానీ ఇక్కడ రాయ్యా, నువ్వు ఇక్కడ రా.
ఓ స్వామి, అన్నం కూడా నన్ను ఉంచుకున్నావు అయ్యను.
అవునే, నన్ను యాదవులు మెచ్చి పెళ్లి చేసుకుండు.
ఓ స్వామి, ఎవరు మెచ్చి తెచ్చిరే, అత్త మెచ్చి తెచ్చిరా, మామ మెచ్చి తెచ్చినా, నన్ను తెచ్చిర్రే. నా అత్త నా అత్త పార్వతి, నా బాబ శంకరుడే, నిన్ను ఎవరు మెచ్చి తెచ్చిర్రే? నీ లగ్గానికి బాబ బాబనోడు బాబనోడు వచ్చిన
ఎవరు మెచ్చి ఏడవడ్డాదానివే, ఎక్కడ పడ్డాదానివే? గొల్ల కూర ఉన్నది, గొల్ల కూర ఉన్నది, ఉన్నది, పత్తి కూర ఉన్నది, పత్తి కూర ఉన్నది. ఎక్కడ పడ్డాదానివే? ఎక్కడ పడ్డాదానివే? నా మొగుడు నన్ను గుంజుకపోతా, నా మొగుడు గుంజుకపోతావా?
నామౌనే పోయి అటు ఓకయ్యా, దాని దగ్గర గొల్లని మంచిది కాదు, రాయరనుకుంది.
అది కాదే,
అది చెట్ల గిరియాలి మందులు పెట్టి మలుపుకుంటుంది అది గొల్ల దాని దగ్గర పో.
నువ్వే లంజే
అంటే అంటే గుర్తు కొడితే నేను సౌతి.
లంజ అంటే పడ్డదాని అన్న నిన్ను.
మీరు కొట్లాడకూరి నా ముద్దుల పిల్లలు కానీ.
బొమ్మ పాల డబ్బా మీద కొట్టకు.
ఏయ్
నువ్వే ఏమైనా ఇంకా బాధ మాకు.
ఎవరు పెట్టి తెచ్చిర్రే నిన్ను? ఎవరు పెట్టి తెచ్చిర్రే?
నీ నోట్లో పొక్కులు పడతారా?
మేడలా, ఓ కోతి, ఓ కోతి,
ఎట్లా పడితే అట్లా ఇస్తుంది నన్ను.
అది కాదే,
ఎంత ముద్దుగా పిలుస్తున్నాడు మా ఆయన.
అది కాదే, మీ ఇద్దరు కొట్లాడుకోరి, కాలు వంచుకోరి.
పాలు పాలు పెడదామే.
ఏ నీకు ఏది కావాలి?
నాకు ఇదే
ఇదెందుకు నీకు?
కాదు, నేను నేను పెద్దదాన్ని కాదనే.
ఇగో ఇద్దరు పోతే నేను పెడతా,
అయ్యో ఇది పెడుతుంది
పెద్దదాన్ని
ఇద్దరు పోతే నేను పెడతా.
పెట్టు.
నువ్వు మంచిగా.
అది కోతి, అది ఇది నాకు.
నువ్వు ఇప్పుడు వచ్చినావా? ఇగో నువ్వు నువ్వు ఇప్పుడు వచ్చినావా?
ఇగో ఇది నాకు, ఇది నీకు.
ఇది మీది, గిడికెళ్ళి మీది నీకు.
కిందిది నీకు, ఇది నాకు.
నీది నే నాకు రా రేపు పెద్దదాన్ని.
పెద్దది కదా, పెద్దదానికి కిందిది.
ఏయ్ అట్లా కాదు, ఇక్కడేనే, ఇక్కడ
పెట్టుకోవాలి.
చెప్పే చెప్పే
ఇప్పుడు నేను చెప్పినా నువ్వు ఉండాలి. ఇక ఇక్కడ పెత్తానం అంతా నాకానే ఉంది.
నేనే పెద్దదాన్ని.
నెత్తిని ఇక్కడ గుర్తుతా మరి వినపోతే
అంటే పర్వాలేదు, కంబలు ఎత్తేస్తా నేను.
నిన్ను కిందికే లేవడతా మరి, జేసీబీ లేపేసినట్టు.
ఓ కాదు కానీ అయితే ఇంత వాళ్ళకి పాలు పెడతావు.
అవు మరి
నేను పెద్దదాన్ని కాబట్టి నాకు మీది పాలు ఇస్తావు.
కిందిది నాకు.
కింద నీకా నువ్వు దాన్ని చూసి వచ్చినవే,
బొమ్మ ట్రాన్స్ఫార్మర్ ఏమో నీకు.
దాన్ని చూసి నువ్వు
ఆ గుడ్డ చూసేసినావు.
దాన్ని చూసి వచ్చినావే?
నువ్వు మంచిగా చూపిస్తే దానికి నేనెందుకు ఆశపడతానే?
ఏయ్ సంతి, అందుకే వచ్చినవే నువ్వు. ఆ కింది
దారి వచ్చింది ఇది. నీ మొగడే నాకే వచ్చింది.
రామా సౌతిమా, రామమ్మాలే సౌతి, రామమ్మాలే సౌతిమా.
ఓరి రామమ్మాలే సౌదే, రామమ్మాలే సౌతిమా, దేవుడు నాయి దేవుడు.
దేవుడు నాయి దేవుడు, పార్వతమ్మంటే నా బండనే, దేవుడు నా దేవుడే.
అమ్మో నా వాడు నా నా లెక్కన ఉండు, ఎంత తెల్లగా ఉండు చూడు.
రాయి అతని దగ్గరికి పోకయ్యా. అది కాదు,
అయ్యా
అరే నాగమల్ల దారిలో తీగమల్ల దారిలో ఏడబడ్డా నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, అడ్డబొట్టు వచ్చేది అడ్డమైన కూలమే నాగమల్ల దారిలో, నాగమల్ల దారిలో, మూలవల్ల దారిలో, అడ్డబొట్టు వచ్చేది అడ్డమైన కూలమే నాగమల్ల దారిలో, అడ్డమైన కూలమేంటిది?
నాగవల్లె దారిలో తీగవల్లె దారిలో కొల్లా గులాబు పెంకు తెప్పేరా నాగవల్లె దారిలో,
నాగమల్ల దారిలో, మూలవల్ల దారిలో, కొల్లా కూలవంటే కొల్లా కూలమే నాగమల్ల దారిలో,
నాగవల్లె దారిలో తీగవల్లె దారిలో సుక్కబెట్టు పెట్టేది సుక్కలాంటి కూరమే నాగవల్లె దారిలో,
నాగమల్ల దారిలో, మూలవల్ల దారిలో,
నాగవల్లె దారిలో తీగవల్లె దారిలో మోకాళ్ళ దాకా మీరు మొండి చీర కడతారే నాగవల్లె దారిలో.
నాగమల్ల దారిలో, మూలవల్ల దారిలో, కొల్లా కూలవంటే నాగమల్ల దారిలో.
మోకాళ్ళ దాకా మొండి చీర కడతారే గొల్లలు మీరు, మోకాళ్ళ దాకా మొండి చీర కడతారు.
ఏంటి నువ్వు విప్పేసుకొని తిరుగుతావే, నువ్వు విప్పేసుకొని తిరుగుతావు దశముండా.
గొల్ల గొల్ల వాసన నా చీర ఎంత కింది.
అయిపోయి అయిపోయి అయిపోయి.
ఓ సంతి,
ఓయ్యా దూది ఖరాబ్ కావాలని.
ఓ సంతి, అది కాదు కానీ
అయిపోయి.
ఇక్కడ రావే నువ్వు.
మీ గొల్లల దగ్గర జిడ్డు జిడ్డు వాసన, రొట్టు రొట్టు వాసన, ఇట్లా చీముడు తీసుకుంటే ఇట్లా రొట్టె చేస్తారే మీరు.
అమ్మో మీ బొక్కలకే పోదమ్మా, వెనకకే తెచ్చుకొని
మేము బల్లెల్లో అంటే
లంజోలు మీరు.
లంచోళ్ళు అందుకే ఉంటున్నానే.
ఏయ్
ఏ అట్లా అనద్దు వాళ్ళని.
అమ్మా దాని ఆటలు కాదు
అమ్మా లంజలు
రాయ్యా, ఇగో ఇట్లా కాదు,
కాదు, ఏ దాని ఆటలు మారినా అప్పుడే దానికి మాట్లాడుతున్నావు.
అట్లా కాదే, నువ్వు పెట్టిన పాలు బాగలేదు, నేను నేను పెడతాను చూడు పాలు.
అది కాదే,
ఇట్లా పెడతా, ఇగో ఇట్లా ఇట్లా పెడదాం.
పెట్టే ఇక పెట్టు.
కింది కింది కింది
అమ్మా, మీరు మా అన్నను ఉంచుదాం అనుకుంటారా మరి ఏం చేద్దాం అనుకుంటారు?
ఈ ఉచ్చబెట్టు కాదే.
ఇట్లా వెళ్ళి ఇక్కడ బాగా ఏమన్నా పెద్దదాన్ని.
నిన్ను ఈ ఊ ఈ ఊళ్ళో బొడ్రాయి గాడి తీసుకొని గుండు కొట్టిస్తాను ఇంటవే నువ్వు.
అది కాదు, ఇక్కడ బాధ్యత నాకు, అక్కడ బాధ్యత నీకు.
ఏ అది కాదే,
గట్ల కాదు వదినే.
మంచి పేరు తండ్రి
ఇట్లా ఇట్లా పాలు పెడితే మా అన్న ఉంటాడా వదినే?
నువ్వు కూర్చొని ఉండాలి. ఎట్లా
ఇట్లా నడమధ్యలో కింద పెడితే ఉంటాడా పాలు?
పాల్గొనాలా
ఏమవుతుంది?
మనిషి కట్టుకుంది అదకు
అది కాదు, ఇగో ఈ కన్ను నాది.
అది కాదే ప్రారంభ.
గట్ల కాదు వదినే, ఇట్లా నడమధ్యలో కింద పెడితే తెలుసామవుతుంది నీకు పని చేసి
చెరిసగమే. ఏయ్ అది కాదు, ఇక నా పక్కకైతే
ఏ ఇద్దరు కలిసి నన్ను చంపుతారే.
పక్కకైతే నా పక్కకైతే తాళం చేపిస్తలే, తిప్పుకాము చేస్తా,
నా పక్కకైతే స్నానం చేపిస్తేనే షాంపులేస్తా, బర్ర బర్ర రాస్తా,
డబుల్ కాములు అవుతాను మాత్రం.
బరబర చేస్తా, దాని బాధ అయితే
దాని బాధగా తింటే గుండు వరకు తీస్తా.
అది గుండు ఇగో అట్లా కాదు, నా బాలకు సంపంగి నూనె పెడతానే.
నా బాల్కు స్నానం చేపించుకుంటా. నా బాల్కు అయ్యో నా బాల్కు
పెట్టే పెట్టు పెట్టే పెట్టు
నా బాల్కైతే అమ్మేసుకుంటా. లైబాయి లైబాయి సబ్బు పెట్టి
పెట్టుకో లోపల పెట్టుకో.
స్నానం చేపిస్తే పాన్స్ పౌడరు పౌడర్ రుద్దుతా.
లాభాలుగా అయితే
మరి
బొమ్మ
లాభాలుగా అయితే
నీ బాలుకైతే నీ బాలుకైతే ఇది కదులుతుంది అది కాదు.
పెరలాలి
నీ బాలు కదులుతుంది నా బాలు పండి నీ బాలు కదులుతుంది.
మరి నీ బాగా
నా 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 బాలు పండ్లు నా బా నా బాలు పండ్లు
వీడు ఈడంటే
నామాలి పళ్ళు కొల్లేరు పెట్టేది బలబల బాలు పళ్ళు అన్నీ పెడతా.
కోల్గేట్ బ్రష్ చేసి బరబర బాలు బాలు పండ్లు అన్ని పెడతా అందుకే
నా వాళ్ళకైతే నా వాళ్ళకైతే వెళ్ళిపోయి పెడతా.
తక్కువ ఇదో తక్కువ ఇదో తక్కువ మీ ఇద్దరి వల్ల నన్ను చంపుతారే.
ఓమ్మా వేపలు పెడుతుంటావా? మా పేగులు ఎత్తుకోతాయి.
కాదు
రాయి అయితే నా దగ్గరికి పోకు, నా దగ్గరికి పోకు.
ఓ ఓ అట్లే వేవుకోలు పెడతావు. వేవుకోలు పెడితే మా అన్న పేగులు ఎత్తుకోతాయి, నీకు ముద్దు చేయకుండా అవుతాడు.
మూతి ఎక్కుతాయి కదా, అందుకే దానికి పెట్టాలి.
ఏం చేస్తావు అప్పుడు?
నాకు పెట్టకుండా ఇగో
అట్లా పెట్టు.
కాదయ్యా,
నా కొత్త పెళ్ళి అయింది కాబట్టి నాకే ఇస్తారు ముద్దు.
అది కాదు, రాయి ఇట్లా అయ్యా, నా దగ్గరికి పోకయ్యా.
ఏం చేసుకుంటావే అని
అంటే ఏమే
వద్దాయ్యా నీకు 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 వద్దయితే నా దగ్గరికి రా.
అందంగానే గుర్తున్నావు. అప్పుడేం చేసినవే? అప్పుడేం చేసినావు?
అప్పుడు ఏం తక్కువ చూసిందా నీకు నేను?
నువ్వు మంచిది దానివి.
మంచిగా
ఇదే పాద పూజకి అప్పుడు కట్టింటే దీన్ని చేసుకోకపోగానే
కాదయ్యా, ఇగో మేమిద్దరం కొట్లాడుకుంటుంటే నీకు సంతోషం అవుతుంది.
దున్నపోతే ఎక్కగానివి.
అది పని చేయమను. అది నా నా వెనక చీర వచ్చింది, నా వెనక చీర.
ఓ నాని,
అబ్బో
నా అందం చూడు బాబు.
I love you, I love you. నాన్నం చూడు బావయ్యో, పొలగిరి పట్టు గజలి కాతను నాన్నం చూడు బావయ్యా, నాన్నం చూడు బావయ్యో, పొలగిరి పట్టు నాన్నం చూడు బావయ్యో, పొలగిరి పట్టు గజలి నాన్నం చూడు బావయ్యో.
బాబా, ఓ మళ్ళా ఇట్రా అయ్యా, నా దగ్గర పోకయ్యా.
అమ్మ అలాంటిదే గంట అంటుంది గంట.
ఇక
అది నాకంటే వెనక చీరకు వచ్చింది. నన్ను కన్ని మాటలు అంటుంటే నీకు సంతోషం అవుతున్నదా?
నా లంగ
నేను పెద్దదాన్ని, నీకంటే నీకంటే పెద్దదాన్ని
పెద్దదాన్ని కాబట్టి నేను అంటున్నానే.
పెద్దదాన్ని కాదే కోరుకుంటాను.
ఇది ఇది గొల్లుల పండుగ నాదే.
అవుతుంది.
వీళ్ళంతా నా అమ్మగారు, నా
అయ్యో
ఇద్దరు
బలగం.
నీ బలగమా?
కలుసుకోకుండా
ఆ నన్ను మెచ్చి పెళ్లి చేసిర్రు.
నా బలగం ఎవరు లేరా?
ఎవరు లేడు. ఆ కంప చెట్ల కూర్చొని ఏడుపో.
అయ్యయ్యో నానా మల్లయ్యా, కనుక బయట పిల్ల బాల పౌరప్పదేవి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. బాబా మల్లయ్య ఒకవేళ తెలిసి తెలియక నేను ఒక మాట తిడితే కడుపులో పెట్టుకోకపోతుంది, నాకు దగ్గర సంపిని తెచ్చి నన్ను మున్నూరు ఎంటికలు పట్టి ముందంత దెబ్బలు కొడుతుంది. నీకు నిమ్మలామ అయినాదా మల్లయ్య? రామయ్య మల్లయ్య, నాగ మల్లయ్య, నాకంటే ఎల్లెలకలా ఎనక చీర వచ్చిన దాని చేత నన్ను ఒకవేళ అనరాని మాట అనిపిస్తున్నావు, నన్ను దెబ్బలు పట్టిస్తున్నావయ్యా.
రావమ్మ మేడలమ్మ మేడలమ్మ రావమ్మ మేడలమ్మ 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 ఓ బామ మేడల మేడదేవి ఓ బామ కేతమ్మ కేతమ్మ మీరు కొట్లాడ ఒకరి కేతమ్మ
అన్నా
మీరు కొట్లాడ ఒకరి కేతమ్మ బామా కేతమ్మ బామా మేడలదేవి మీరిద్దరు కొట్లాడ ఒకరి బామ కేతమ్మ దేవి మీరిద్దరు కలిసి కూడా ఉండవాలే రామరామో. ఒకళ్ళన్న ఒకరు కూడా పెట్టుకోలే చేతుల చెయ్యి కూడా కలిపినారా. ఓ బామ మేడాల మేడాల దేవి ఓ బామ మేడాల మేడాల దేవి ఓ బామ మేడల దేవి ఇది గొల్లలున్నది మామ నీకు చల్ల ఏదికి రాదు, నువ్వు చల్ల ఏది నేర్చుకోవే బామ.
నేను కూడా దానికి ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అల్లము ఇవన్నీ అమ్ముడు నేను కూడా దానికి నేర్పిస్తా.
అయ్యో నేను కూడా చెప్తా అక్క నీకు.
బామా మేడలాదేవి నీ పనేమో దానికి నేర్పి, దాని పనేమో నీకు నేర్పిస్తుంది.
ఒక్క తల్లి పిల్లల లెక్క కలిసి మెలిసి ఉంటావు అయ్యా.
కలిసిమెలిసి ఉండాలి, కొట్లాడ గురి తిట్టుకోకురి.
ఒక్క తల్లి పిల్లల లెక్క
సరే సిస్టర్. అవును అక్క అక్క నువ్వు ఎక్కడే?
మన ఇద్దరము కలిసి మెలిసి ఉంటాము బాబా. మన ఇద్దరు ఇగో మన
మన బావ ఇక్కడే. ఇంత ముందు ముందు అక్క ఇగో ఇప్పుడు ఇప్పటిదాకా అన్న మాటలు మనసులో ఏం పెట్టుకోకు.
బాబా ఇగో ఇంటి లోపల ఇద్దరాలు మొగలు పెట్టుకుంటుంటే పక్క పొంటి ఇల్లులకు ఏతో అవుతుంది.
ఏ
ఆ అందుకే మన ఇద్దరం మంచిగా ఉందాం.
వాళ్ళు
అమ్మా మీ ఇద్దరికి శరణమే లేదు, మంచిగా
మేక ఆ మేకసండ్ల రీతిగా అక్క ఇక్కడ ఈయన ఓ తెచ్చదా.
అవునే
ఇగో మేకసండ్ల రీతిగా మంచిగా ఉందాం. ఊర ఊరవతల కట్టుకుందాం ఇల్లు.
ఊరంతా
ఊరు చూడొద్దు ఇక మన సంసారం. ఒక రోజు నువ్వు, ఒక రోజు నేను
ఏంటిది?
బాబా?
ఉందాం అట్లా అంటున్నా.
అదే మన ఇద్దరం పంచాయతీ పెట్టుకో.
పంచాయతీ పెట్టుకోవద్దు.
అయ్యో ఒకరికొకరు కొట్లాడుకున్నా తిట్టుకుని
ఇగో నేను నీకు ఉల్లిగడ్డలు అమ్ము నేర్పుతా, నువ్వు
ఆ
తిట్టుకున్నా
సల్ల చేసు నేర్పు.
చల్ల చేసుకుని నేర్పుతా.
ఈ ప్రకారంగా
నేర్పమని చెప్పు.
మల్లయ్య దేవుడు ఇద్దరు భార్య భర్తలు ఒకవేళ ఇద్దరు అక్కయ్యలైనా ఒక్క తల్లి పిల్లలే కలిసిమెలిసి ఉండమన్నాడు మల్లయ్య. గొల్లల పిల్లతోటి ఒకవేళ బల్యదానికి ఏమో సల్లలు చేయరాదు, గొల్లల పిల్లకు సల్ల చేయొస్తుంది. సల్ల చేయమన్నప్పుడు మల్లెల్ల పిల్ల బాల బౌరమ్మదేవి సల్ల చేస్తానని సల్లకాడి పోయినది. సల్ల చేస్తానని సల్లకాడి పోయింది మల్లెల్ల పిల్ల.
ఏ గొల్లరా
ఇంకా పైసలు పెట్టిన పూలు పడతాయా?
తీరా.